మేడిగడ్డ ఆనకట్ట కుంగుబాటు విషయంలో ఇటు గుత్తేదారు సంస్థ, అటు నీటిపారుదల శాఖ రెండూ ఉదాసీనంగా వ్యవహరించాయని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఆక్షేపించింది. ఈ మేరకు కాళేశ్వరం ఆనకట్టల నిర్మాణంలో అడుగడుగునా లోపాలను ఎత్తిచూపుతూ జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు మధ్యంతర నివేదిక సమర్పించింది. బ్యారేజీ నిర్మాణ వైఫల్యంపై పూర్తి నిర్ధారణ కోసం నిపుణుల కమిటీ వేయాలని విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి సూచించింది.
మేడిగడ్డ సహా అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం మధ్యంతర నివేదిక ఇచ్చింది. కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు విజిలెన్స్ డీజీ సివి ఆనంద్ మధ్యంతర నివేదిక అందించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మూడు ఆనకట్టలపై విచారణ చేసిన విజిలెన్స్ విభాగం పలు కీలక అంశాలను గుర్తించింది. గతంలోనే ఈ అంశాలు చాలా వరకు వెలుగులోకొచ్చాయి. వాటి ఆధారంగా రామగుండం ఈఎన్సీగా ఉన్న నల్లా వెంకటేశ్వర్లను తొలగించిన ప్రభుత్వం ఈఎన్సీ జనరల్ గా ఉన్న మురళీధర్ను రాజీనామా చెయ్యాలని అప్పట్లోనే ఆదేశించింది. అప్పట్లో వెలుగులోకొచ్చిన అంశాల ప్రకారం మేడిగడ్డ ఆనకట్ట కుంగుబాటు విషయంలో ఇటు గుత్తేదారు సంస్థ, అటు నీటిపారుదల శాఖ రెండూ ఉదాసీనంగా వ్యవహరించాయని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఆక్షేపించింది. ప్రాజెక్టు నిర్మాణంలో అడుగడుగునా లోపాలను ఎత్తిచూపింది. నిర్మాణం ప్రారంభమయ్యాక అనేక మార్పులు జరిగాయని, భద్రతకు సంబంధించిన నిబంధనల గురించి పట్టించుకోలేదని వెల్లడించింది. బ్యారేజీ నిర్మాణ వైఫల్యంపై పూర్తి నిర్ధారణ కోసం నిపుణుల కమిటీ వెయ్యాలని విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి సూచించింది. మేడిగడ్డ ఆనకట్ట ఏడో బ్లాక్లో పదహారు నుంచి ఇరవై ఒకటవ పియర్స్ వరకు పగుళ్లు ఉన్నాయని విజిలెన్స్ కమిటీ పేర్కొంది. త్రీడీ నమూనాకు అనుగుణంగా అప్ స్ట్రీమ్, డౌన్ స్ట్రీమ్ భారాన్ని సరిచేయలేదని తెలిపింది. ఆరు, ఏడు, ఎనిమిది బ్లాకుల్ని ఎల్ఎన్టీ కాకుండా సబ్ కాంట్రాక్టర్లు నిర్మించారని, మేడిగడ్డలో ఒప్పందానికి విరుద్ధంగా పనులు జరిగాయని నివేదికలో స్పష్టం చేసింది. ప్రాజెక్టు ప్రారంభించి ఐదు సీజన్లు పూర్తయినా కాఫర్ డ్యాం తొలగించలేదని, కటాఫ్ వాల్స్, రాఫ్ట్ మధ్య ప్రణాళిక ప్రకారం అనుసంధానం లేదని విజిలెన్స్ తెలిపింది. ఆనకట్టకు ఎలాంటి నిర్వహణ చేపట్టలేదన్న విజిలెన్స్ విభాగం దెబ్బతిన్న ప్రాంతాల్లో మరమ్మతుల కోసం నాలుగు సార్లు నోటీసులు ఇచ్చినట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై మే, రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో తాఖీదులు ఇచ్చి మరమ్మతులు చెయ్యాలని కోరినప్పటికీ నీటిపారుదల శాఖ ఏజెన్సీ దెబ్బతిన్న భాగానికి ఎలాంటి మరమ్మతులు చెయ్యలేదని స్పష్టం చేసింది. బ్యారేజీ ఆపరేషన్లోకి తీసుకొచ్చే ముందు తనిఖీ చెయ్యలేదని, సీసీ బ్లాకుల్ని ప్రాజెక్టు అథారిటీస్ కోసం తనిఖీ కూడా చెయ్యలేదని విజిలెన్స్ కమిటీ పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది నవంబర్లోనే ప్లింత్ స్లాబ్ జాయింట్ డ్యామేజ్ అయిందని, రెండు వేల పంతొమ్మిది జూన్ పంతొమ్మిదిన ఆనకట్ట ప్రారంభం నుంచి నిర్వహణ లేదని నివేదికలో తెలిపింది. రాఫ్ట్, సీకెంట్ పైల్స్ నిర్దిష్ట పద్ధతి ప్రకారం నిర్మించలేదని, ఒప్పందంలోని యాభైవ షరతు ప్రకారం గుత్తేదారు పనులు పూర్తి చెయ్యలేదని తెలిపింది. పనులు మిగిలి ఉండగానే రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచే డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ వర్తిస్తుందని, బ్యాంకు గ్యారంటీల విడుదలకు రెండు వేల ఇరవై నవంబర్ పదకొండున ఈఎన్సీ లేఖ రాయడం తప్పని ఆక్షేపించిన విజిలెన్స్ విభాగం ఆయనపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఒప్పందానికి విరుద్ధంగా పనులు జరిగాయని విజిలెన్స్ తెలిపింది. పనులు పూర్తి కాకముందే పూర్తయినట్లు ధృవీకరణ పత్రం ఇచ్చినట్లు ఆక్షేపించింది. డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్కు సంబంధించి రామగుండం ఈఎన్సీ ఇచ్చిన నివేదికకు ఇవి పూర్తి విరుద్ధంగా ఉన్నాయని తెలిపింది. మేడిగడ్డ ఆనకట్ట డిజైన్స్, డ్రాయింగ్స్, జియోలాజికల్ ఇన్వెస్టిగేషన్స్ తో పాటు అన్ని ఆర్సీసీ భాగాల స్ట్రక్చరల్ ఇంటిగ్రిటీ తదితరాల్ని పూర్తిస్థాయిలో పరిశీలించడం తప్పనిసరని పేర్కొంది. ఆనకట్ట వైఫల్యాన్ని పూర్తిస్థాయిలో నిర్ధారించేందుకు వీలుగా నిపుణుల కమిటీని వెయ్యాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. మధ్యంతర నివేదిక గతంలోనే సిద్ధమైనప్పటికీ అప్పటి విజిలెన్స్ డీజీ రాజీవ్ రతన్ హఠాన్మరణంతో సమర్పించలేదు. కాళేశ్వరం ఆనకట్టలపై విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ విజిలెన్స్ నివేదిక గురించి పలుమార్లు ఆరా తీశారు. విజిలెన్స్ విభాగం డీజీగా ఇటీవల అదనపు బాధ్యతలు చేపట్టిన సివి ఆనంద్ సోమవారం జస్టిస్ పీసీ ఘోష్ను కలిసి మధ్యంతర నివేదిక సమర్పించారు. ఆనకట్టల ప్రణాళిక, నిర్మాణం, పనులు, డిజైన్లు, నిర్వహణ తదితరాల్లో ఉన్న లోపాల్ని మధ్యంతర నివేదికలో ప్రధానంగా ప్రస్తావించినట్లు తెలిసింది. ఇరవై ఒక్క మంది ఇంజనీర్లను నివేదికలో విజిలెన్స్ పేర్కొన్నట్లు సమాచారం. సివి ఆనంద్ను మరికొన్ని అంశాలపైన ఆరా తీసిన జస్టిస్ పీసీ ఘోష్ తుది నివేదిక కూడా వీలైనంత త్వరగా ఇవ్వాలని ఆదేశించారు. విజిలెన్స్ విభాగం స్వాధీనం చేసుకున్న దస్త్రాలు, ప్రతుల్ని కూడా తమకివ్వాలని కమిషన్ నీటిపారుదల శాఖకు ఆదేశాలు జారీ చేసింది.